Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మరి K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కేఆర్ యూట్యూబ్ ఛానల్ను గత నైన్ మంత్స్గా మీరు ఎంతగానో ఆదరించారు. ఇప్పటి వరకు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ప్రతిరోజు వీక్షిస్తున్నారు. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ, ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ కానీ, లేదా ఏదైనా జాబ్స్ నోటిఫికేషన్ సంబంధించిన ప్రతి నోటిఫికేషన్ యొక్క వివరాలు కానీ మీకు వివరంగా అందించబడతాయి. ప్రముఖంగా ఇంజనీరింగ్ సంబంధించిన ఈ ఈ గ్రూప్ యొక్క ఉద్దేశం ఇంజనీరింగ్లో టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ మంచి అడ్వైజ్ ఇచ్చి విద్యార్థులకు ఇప్పించడమే పరమావధిగా ఈ గ్రూప్ పనిచేస్తుంది. మరి ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులతో కూడా షేర్ చేయించండి. మరి వారికి కూడా ప్రతి విషయంపై అవగాహన వస్తుంది ఇంజనీరింగ్ సంబంధించి. త్వరలో మనకు ఇంజనీరింగ్ సంబంధించిన పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ పరీక్షలన్నింటికి సంబంధించిన వివరాలు మరియు తర్వాత అడ్మిషన్స్ కూడా మనకు మే లాస్ట్ వీక్ నుంచి ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్స్ మరియు జూన్ టెన్త్ అంటే సెకండ్ థర్డ్ వీక్లో మీకు జోసా కౌన్సిలింగ్ కానీ మరియు టీఎస్ ఎంసెట్, ఏపీ ఎంసెట్ సంబంధించిన కౌన్సిలింగ్లు కూడా మీకు ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో మీ యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ కానీ, కాలేజీలు ఎంచుకోవడం కానీ, బ్రాంచ్లు ఎంచుకోవడం కానీ ఎలా అని చెప్పేసి మనం పూర్తిగా కేఆర్ గైడెన్స్ మీకు పర్సనల్ గైడెన్స్ ఇస్తుంది. కాబట్టి పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కేవలం నామమాత్రపు రుసుము మాత్రమే మనం దానికి మెంటర్షిప్ ఛార్జ్ పెట్టాం. ఈ అవకాశం ఉపయోగించుకొని పర్సనల్ గైడెన్స్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇది పూర్తిగా మీకు మీ పిల్లల్ని ఒక మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యా సంస్థలో జాయిన్ చేసేంత వరకు కూడా మీకు ఎప్పుడూ సహకరిస్తుంది. కౌన్సిలింగ్ సమయంలో ఆప్షన్స్ ఎలా పెట్టాలనే దానిపై పూర్తి అవగాహన పెంపొందించి ఆప్షన్స్ పెట్టే విషయంలో సహాయపడుతుంది. మీ పిల్లలు కష్టపడి తెచ్చుకున్న ర్యాంకుకు అనుగుణంగా మంచి ఆప్షన్స్ అందించి వారికి ఒక మంచి కాలేజీని ఇచ్చే ప్రయత్నం కేఆర్ గైడెన్స్ చేస్తుంది. మరి ఈరోజు చాలామంది విద్యార్థులు ఎంసెట్ సంబంధించి ఒక అప్డేట్ ఏంటంటే, ఎంసెట్ సంబంధించి మరో ఇరవై రోజుల్లో మీకు ఎంసెట్ పరీక్ష, టీఎస్ ఎంసెట్ సంబంధించి పరీక్ష ఉంది. చాలామంది విద్యార్థులు కూడా జేఈలో సక్సెస్ కాలేని వారు, తక్కువ మార్కు వచ్చిన వారు మరి ఎంసెట్కు ప్రిపేర్ అవుతున్నారు. ఆల్రెడీ సెషన్ వన్లోనే కొంత నెగిటివ్ రిజల్ట్ వచ్చిన విద్యార్థులు కూడా ఎంసెట్ను సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా ఎవరైనా ఆలోచిస్తూ కూర్చోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో మీకు జేఈ మెయిన్ సంబంధించి ఆలోచిస్తూ కూర్చుంటే ఎంసెట్కు సమయం లేదు. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా ఇంకా ఎవరైనా ప్రారంభించకపోతే ఖచ్చితంగా ఈ ట్వంటీ డేస్ మీరు ఆల్రెడీ జేఈ కోసం చదివి ఉన్నారు. ఈ ట్వంటీ డేస్ పూర్తిగా ఎంసెట్పై దృష్టి కేంద్రీకరించండి. దాదాపు ప్రతిరోజు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు మీ యొక్క ప్రిపరేషన్ చేయండి. ఈ ట్వంటీ డేస్లో మీరు తలుచుకుంటే హండ్రెడ్ మార్క్స్ ఈజీగా మీరు ఎంసెట్లో గెయిన్ చేస్తారు. మ్యాథ్స్లో మనకు ఎయిటీ మార్క్స్ ఉంటాయి ఎంసెట్లో, ఫిజిక్స్కి సంబంధించి ఫార్టీ మార్క్స్ ఉంటాయి, కెమిస్ట్రీకి సంబంధించి forty, total one sixty marks paper ఉంటుంది. కాబట్టి మీరు ముద ప్రధానంగా ఫార్ములాస్ ఏవైతే ఉన్నాయో మ్యాథ్స్లో కావచ్చు, ఫిజిక్స్లో కావచ్చు, ఆ ఫార్ములాస్ మీద దృష్టి పెట్టి ఫార్ములాస్ గుర్తుంచు గుర్తుంచుకోండి, వాటిని ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. మరియు ఒక్కొక్క చాప్టర్లో ఇంతకుముందు ఏ చాప్టర్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగిందనే విషయం గత పీవైక్యూస్ అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ తీసుకొని చాప్టర్స్ వారీగా ప్రాక్టీస్ చేయండి. ప్రధానంగా అకాడమీ బుక్స్ను తరవగా మీరు నోట్స్ రాసుకుంటూ, సెల్ఫ్ నోట్స్ రాసుకుంటూ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు వంద మార్కులు సాధిస్తారు. ఇక్కడ మనకు నెగటివ్ మార్క్స్ కూడా లేవు. మీరు నెగటివ్గా ఆలోచించకపోతే సరిపోతుంది, పాజిటివ్గా ప్రిపేర్ అవ్వండి. మీరు అందరికీ కూడా హండ్రెడ్ అబోవ్ మార్క్స్ వస్తాయి. మీ అందరికీ కూడా ఫైవ్ థౌజండ్ బిలో ర్యాంక్ మీకు టీఎస్ ఎంసెట్లో రాబోతుంది. మరి విద్యార్థులకు ఇంకా వేటేజ్ చాప్టర్స్ గతంలో ఏవైతే ఇచ్చున్నారో వాటికి సంబంధించి కూడా మీరు సమాచారం తీసుకోండి. అంటే మీ పీవైక్యూస్ తెలిస్తే తెలుస్తుంది ఏ చాప్టర్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారని. మరి మాక్ టెస్ట్లు కూడా, అంటే మీకు ఎగ్జామ్ ఒక వన్ వీక్ ఉందని వన్ వీక్ ముందు మాక్ టెస్ట్లు అటెండ్ అవ్వండి. వీలైనన్ని మాక్ టెస్ట్లు రాయడం ద్వారా కూడా మీకు ప్రాక్టీస్ అవుతుంది. మరి పేపరు టఫ్గానే ఉంటుంది ఎట్లాగో, ఎందుకంటే ఇంతమంది పోటీ పడుతున్నారు, తీవ్రమైన పోటీ పడుతున్నారు. తీవ్రంగా మీరు చూసి ఉన్నారు, ఆల్మోస్ట్ రికార్డ్ లెవెల్లో త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వరకు టీఎస్ ఎంసెట్ అప్లై చేస్తున్నారు. కాబట్టి పేపర్ కొంత కఠినంగానే ఉండే అవకాశం ఉంది. మరి పేపర్ కఠినంగా ఉంటేనే ప్రిపేర్ అయిన అభ్యర్థులకు కొంత న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు కొంత హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా టీఎస్ ఎంసెట్లో సీట్ సంపాదిస్తారు. కేఆర్ గ్రూప్ గైడెన్స్లో ఉన్న విద్యార్థులందరూ ఆల్మోస్ట్ టీఎస్ ఎంసెట్లో ప్రతి విద్యార్థి టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ రావాలని మనం టార్గెట్ పెట్టాం. ఆల్మోస్ట్ చాలామంది విద్యార్థులు ఆ దిశగా కష్టపడుతూ ఉన్నారు. వారికి మనం ఏమైనా అవసరం ఉంటే గైడెన్స్ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి విద్యార్థులు ఇది మీ యొక్క టార్గెట్గా పెట్టుకొని ఖచ్చితంగా హండ్రెడ్ మార్క్స్ లేదా ten thousand below at least rank రావడానికి ప్రయత్నం చేస్తే మీకు టాప్ కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం ఉంది. మరియు పూర్తిగా మీరు ఫ్రీగా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ రీఎంబర్స్మెంట్తో కూడా మీకు చదువుకునే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులారా ఏమాత్రం నెగ్లిజెన్స్ చేయకండి. ఇరవై రోజులు చాలా కీలకమైన సమయం. కాబట్టి ఎంసెట్పై పూర్తిగా దృష్టి పెట్టి అందరూ ఆల్మోస్ట్ టాప్ ర్యాంక్స్ తెచ్చుకునేలా ప్రయత్నం చేయండి. ఇది ఎంసెట్ విద్యార్థులకు మీకు మళ్ళీ ఈ ఎంసెట్ కాకపోతే వేరే ఆప్షన్స్ లేవు. అవి ఏమున్నా ఆర్థికంగా పూర్ ఆర్థికంగా ఉన్నాయి కాబట్టి మనకు కొంత బర్డెన్ అవుతుంది. ఖచ్చితంగా ఎంసెట్లో మెజారిటీ విద్యార్థులు సీట్ పొందాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.